ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. And I'm doctor Bhargav Devana. Welcome to my YouTube channel Karma Viparyasa. So ఈరోజు చెప్పబోయే టాపిక్ ఏంటంటే కుటుంబ కలహాలు. మనం ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాము కుటుంబ కలహాల గురించి. రీసెంట్గా కొంతమంది టాలీవుడ్లో ఆ న్యూస్ మనకు అందరికీ తెలుసు. టాలీవుడ్డే కాదు, టాలీవుడ్ అయినా బాలీవుడ్ అయినా కోలీవుడ్ అయినా లాస్ట్కి మన హౌస్వుడ్ అయినా కూడా కుటుంబ కలహాలు అనేవి ప్రతి ఇంట్లో ఉండేటివే. ఇది ఇన్వైటబుల్. మరి ఎలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు ఎస్పెషల్లీ తండ్రి కొడుకుల మధ్య గొడవలు వస్తాయి అనేది ఈ వీడియోలో చూద్దాం. ముఖ్యంగా ఈరోజు థీమ్ వచ్చేసి మనకు తండ్రి కొడుకుల మధ్య వారన్నమాట. దాని గురించే చెప్తున్నాను. కుటుంబ కలహాల్లో తండ్రి కొడుకుల పాత్ర సింపుల్ అండి. మీరు ఎవరి జాతక చక్రంలోనన్నా చూడండి, రవి శనుల కలయిక ఉన్నా, శని సింహరాశి నందున్న, కొన్నిసార్లు రవి కుంభరాశిలో ఉన్న, మకరంలో కొంచెం తక్కువ ఉంటుంది, కుంభరాశిలో ఉన్న, రవి నీచ పడిపోయినా శని నీచ పడిపోయి, ఒకవేళ రవి నీచ శని నీచ ఉంటూ శని సప్తమ దృష్టితో రవిని చూచిన, ఇట్లాంటి కాంబినేషన్లో the mostly మనకు అంటే ఇందులో కొన్ని రకాలుగా డిగ్రీలు కూడా ఇంపార్టెంట్ ఉంటుంది. ఎందుకంటే చూడండి, కొన్నిసార్లు రవి నీచ పడిపోయినప్పటికీ మనకు తులారాశిలో ఉన్నప్పటికీ టెన్ డిగ్రీస్ లోపల ఉన్నప్పుడు మనము ఆయన ఎక్కువ నీచత్వం పొందినట్లు మనం గుర్తించాలన్నమాట. Not only Ravi, ఏ గ్రహమైనా కూడా నీచ పడిపోయింది నీచ పడిపోయింది నీచ పడిపోయింది అని కొట్టుకోవడం కాదు. నీచ పడిపోయినప్పుడు ఎన్ని డిగ్రీల్లో ఉంది అనేది మనకు చాలా ఇంపార్టెంట్. సరే, ఆ డిగ్రీల గోల మళ్ళీ పక్కకు పెట్టేస్తే, సో ఈ శని రవుల కలయిక అనేది ఎక్కువగా కుటుంబ కలహాలకు, ఎస్పెషల్లీ ముఖ్యంగా తండ్రి కుటుంబ కలహాలు అనే బదులు కంటే తండ్రి కొడుకుల మధ్య ఎక్కువగా ఇది డిస్టెన్స్ని క్రియేట్ చేస్తుందన్నమాట. ఎందుకు అంటే మీకు మళ్ళీ కొన్నిసార్లు గ్రహ వృత్తాంతాల దగ్గరికి వెళ్ళాలి. వాళ్ళ జన్మ వృత్తాంతాల దగ్గరికి తీసుకున్న ఈ మధ్య లేటెస్ట్ కాలంలో ఎన్నో సీరియల్స్ కూడా ఉన్నాయి. ఒకప్పుడైతే పుస్తకాలు చదివి తెలుసుకునే వాళ్ళు ఈ మధ్య సీరియల్స్ చూసి కూడా తెలుసుకుంటున్నారు. శని రవులకు అస్సలకి పడదు. ఎందుకంటే రవిగ్రహం యొక్క పుత్రుడే శని కదా. సో రవి యొక్క పుత్రుడే శని. ఈ రవి శనులకు అస్సలు పొసగదు, పడదు. అదే ఇంపాక్ట్ మన లైఫ్లో కూడా జరుగుతూ ఉంటుంది. అది దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, షడ్బలాల రీత్యా ఏ గ్రహానికి అధిక అంటే ఆ ఇద్దరి జాతకుల్లో షడ్బలాల్లో ఏ గ్రహం అధిక బలం పొంది ఉంటే ఆ టైంలో కొన్నిసార్లు అంతర్దశల్లో వచ్చినప్పుడు, రవిగ్రహం వచ్చినప్పుడు, శని రవి జరిగినప్పుడు కూడా ఇలాంటివి జరగచ్చు. కొన్నిసార్లు తండ్రికి ప్రమాదం జరిగే అవకాశాలు ఉంటాయి. రాహు వచ్చినప్పుడు కూడా ఇదే పరిస్థితే ఉంటుంది. కానీ రాహు అయితే గొడవలు అయితే పెట్టడు, కానీ ఆయన ఆయన థీమ్ వేరే ఉంటుంది. కానీ శనిగ్రహం మటుకు శని దశలో ఉన్నప్పుడు అంతర్దశలో రవి వచ్చినప్పుడు కానీ, లేదంటే రవి అంతర్దశలో శని వచ్చినప్పుడు కానీ ముఖ్యంగా ఇటువంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు ఉంటాయి. మరి ఈ మధ్య లేటెస్ట్గా జరిగిన వీళ్ళ ఈ టాలీవుడ్కి సంబంధించిన ఈ ఫ్యామిలీకి జాతకంలో కూడా ఇలాగే ఉండొచ్చా అంటే మేబీ ఉండొచ్చు. మనకైతే జాతకాలు తెలియదు, కానీ ఆ కంజంక్షన్ అండ్ వాటి యొక్క ప్రాపర్టీస్ ఖచ్చితంగా ఇవే చేస్తాయన్నమాట. మీకు ఈవెన్ పెద్ద కొడుకు జాతకంలో ఉన్న, చిన్న కొడుకు జాతకంలో ఉన్న ఆ టైముల్లో వచ్చినప్పుడు బాగా యాక్టివేట్ అవుతాయి. కాబట్టి మరి ఏంటండి వీటికి పరిహారాలు అంటే ఖచ్చితంగా జ్యోతిష్యుని సంప్రదించడం ఆ టైంలో, తర్వాత శని దశ అంతర్దశ నడుస్తుందా, లేదంటే అసలు పితృకారకత్వకంగా అక్కడ ఏ గ్రహం ఉంది, వాటికి శనికి ఏమన్నా రిలేషన్ ఉందా, ఆయన చూపు ఏమన్నా పడిందా అనేది చూసుకొని ఆ గ్రహస్థితిని బట్టి పరిహారం చేసుకుంటే ఉత్తమోత్తమైన ఫలితాలు మనకి వచ్చే అవకాశాలు ఉంటాయి. తర్వాత అవి అంటే తర్వాత ఫలం అనేది కొంచెం మనకు దైవాధీనం ఉంటుంది, చేసేది మనం చేయాలి. చాలామంది అంటుంటారు, గురువుగారు ఇది చేసేసాం కదా ఇంక అయిపోతుందా, రిజల్ట్ వచ్చేస్తుందా అంటారు. వ్యూయర్స్ అందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు మానవులుగా మీరు ఆ ధర్మాన్ని ఆచరించడం, జ్యోతిషపరంగా పరిహారాలు చెప్పినప్పుడు వాటిని ఆచరించడం, ఆ పరిహారాలు చేసుకోవడం ధర్మంగా మీ కర్తవ్యం కూడా. ఫలాఫలాలు మరి భగవంతుని నిర్ణయం. మరి మళ్ళీ అడుగుతారు ఇట్లా చెప్పినప్పుడు, భగవంతుని నిర్ణయం మళ్ళీ ఈ ఫలాలు ఎందుకు చేసుకోవాలండి, ఈ ఈ పరిహారాలన్నీ ఎందుకు చేసుకోవాలండి అంటారు అనమాట. చూడండి, వంద ఉద్యోగాలుంటే పదివేల మంది రాస్తారు. పదివేల మందికి తెలుసు వంద ఉద్యోగాలే వస్తాయి, వంద మందికే వస్తాయి అని చెప్పి. మరి పదివేల మంది ఎందుకు వేసుకుంటున్నారు? ఆశ మనిషికి, తమ యొక్క తమ మీద తమకు నమ్మకము, ఇవన్నీ క్రియేట్ చేసి ఆ వంద ఉద్యోగాల కోసం పదివేల మంది వేసుకునే ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా పరిహారాలు కూడా మీరు అమ్మవారికి కానీ, లేదంటే మీరు నమ్ముకున్న దేవుళ్ళకి ఇవి వేసే అప్లికేషన్లు లాంటివి. మీరు అప్లికేషన్లు వేసి వేయడం, రెజ్యూమ్ పంపడం, మీ యొక్క బయోడేటా పంపడం మీ ధర్మం, మీ కర్తవ్యం. వాళ్ళ చూపు పడింది అనుకోండి, అవును అవును వీళ్ళు కనీసం ఈ అప్లికేషన్ అన్నా వేశారు అనేది వాళ్ళ కన్సిడరేషన్ ఉంటే ఖచ్చితంగా అంటే మీ కర్మ ఆ టైంకి తొలగిందంటే ఖచ్చితంగా అంటే భగవంతుడు ఫలితం ఇస్తాడు. కొన్నిసార్లు కర్మను తీసేసే అధికారం కూడా వాళ్ళు కలిగి ఉంటారు కాబట్టి అందుకే వాళ్ళు చాలా అద్భుతమైన దేవుళ్ళు. కాబట్టి మీరు ఈ ప్రయత్నం అనేది చేయాలి, పరిహారాల ప్రయత్నం అనేది చేయాలి. పరిహారాలు చేస్తే మాకేమొస్తాయి, లేదంటే పరిహారాలు అనేది ఒక ఏమి చేయాలి. చాలామంది ఏమంటారు పరిహారాలు అసలు పని చేయవు అంటారు. లేదండి, పని చేయందే పరాశర వారు చెప్పరు కదా. మీకు ఏ స్మృతులు చూసుకున్నా కూడా కొన్నిసార్లు పరిహారాలు అనేవి చెప్పే ఉంటారు. కాబట్టి మరి పరిహారాలు లేనప్పుడు ఇంకా జ్యోతిష్ శాస్త్రం ఎందుకు? ఊరికే గ్రహాలు వాటి బలాలు చెప్పి ఊరికే ఉండొచ్చు కదా. మరి పరిహారాలు ఎందుకు చెప్తున్నారు? కాబట్టి మన ఈవెన్ మీరు చూడండి, పరాశర స్మృతి తీసుకున్నా కూడా అందులో చాలా రకంగా చెప్పున్నారన్నమాట. కాబట్టి మీరు ఈ పరిహారాలు ముందే కనుక్కొని చేసుకోవడం ద్వారా కొంత ఉపశమనం పొందు పొందుతారు. సో ఇదండి శని రవుల గురించి. అసలు ఈ శని రవుల వృత్తాంతము, వాళ్ళ మధ్య ఎందుకు గొడవ అనేది ఒక వీడియోలో ప్రత్యేకంగా చేద్దాము. సో thanks for watching అండి. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా.